Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. Karthika మాసం సందర్భంగా రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఓం నమ శివాయ స్మరణలతో భక్తులు ఆ దేవదేవుని శివుని దీపారాధన పెట్టుకుంటూ వారి కోరికలను తీర్చుకుంటూ కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ఉపవాసాలు ఉంటూ దీపారాధన చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా గుడి ప్రాంగణం కాస్త చిన్నదిగా ఉండడం వల్ల ప్రజలు ఆ ఇరుకులోనే ఇబ్బందులు పడుతున్నారు. దక్షిణ భారతదేశంలోని రెండవ కాశీగా పిలువబడుతున్న ఈ దేవాలయం, దీన్ని మంత్రి దేవాదాయ శాఖ వారు గమనించి గుడి ప్రాంగణాన్ని అభివృద్ధి చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు.
ప్రకారము భక్తులు గమనించుకోవాలి. స్వామివారి ఎదురుగా పిల్లలు అఖండ వస్తు తీసుకోవాలి. భక్తులు నీరు కానీ నీళ్ళు కానీ సమర్పించవచ్చు. విగ్రహాల మీద పసుపు కుంకాలు చల్లరాదు. భక్తులను గుడి ఆవరణలోని చెట్ల మీద, విగ్రహాల మీద సాయంత్రం స్వామివారికి నైవేద్య కార్యక్రమాలు జరుగును. నైవేద్యం కొరకు భక్తులు తమ వంతు బియ్యము, చక్కెర, బెల్లము, ద్రాక్ష, జీడిపప్పు ఏమైనా తెచ్చివచ్చును. స్వామివారి ప్రసాద నైవేద్యంలో కలిగిస్తారు. భక్తుల కార్తీక మాసం సందర్భముగా ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం స్వామివారి నైవేద్య కార్యక్రమం జరుగుతుంది. నైవేద్యం కొరకు భక్తులు తమ వంతు బియ్యము, చక్కెర, బెల్లము, ద్రాక్ష, జీడిపప్పు ఏదైనా వస్తువు అని స్వామివారి నైవేద్యంలో ఉపయోగిస్తారు. హరహర మహాదేవ. భక్తులారా, గుడి ఆవరణలోని చెట్ల మీద, విగ్రహాల మీద పసుపు కుంకాలు చల్లరాదు. భక్తులు గమనించాలమ్మా. ఎందుకంటే పసుపు కుంకాలు తొక్కి పడిపోతాయి, తొక్కి పడిపోవడం మంచిది కాదు. భక్తులు గమనించాలి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు సాయంత్రం 6:20 అఖండ దీపం వెలిగించబడినది. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. భక్తులారా, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం 6:20 విగ్రహాల మీద పసుపు కుంకాలు చల్లరాదు. గుడి ఆవరణలోని చెట్ల మీద, విగ్రహాల మీద పసుపు కుంకాలు చల్లరాదు. భక్తులు గమనించాలని దీపాలు పెట్టుకున్న వాళ్ళు దారి విడిచి పెట్టుకోండి. భక్తులకు దారి అడ్డం లేకుండా పెట్టుకోవాలని భక్తులు గమనించాలి. కారులో కూర్చుంటే దీపాలు తీసివేయబడతాయని భక్తులు గమనించాలి. భక్తులారా, రోడ్డు దగ్గర ఉన్న జాగ్రత్త. మనీ పర్సులు, సెల్ ఫోన్లు, బ్యాగులు ఎవరు తాము వస్తువులకు వాళ్ళకే బాధ్యత. రోడ్డు దగ్గర ఉన్న జాగ్రత్త. సెల్ ఫోన్లు, మనీ పర్సులు, బ్యాగులు జాగ్రత్త. ఎవరి వస్తువులకు వాళ్ళకే బాధ్యత. హర మహాదేవ శంభో శంకర.
భక్తులారా, దీపాలు డస్ట్బిన్లో వేయాలని, ఇది మనందరికీ మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నా భక్తులు గమనించాలి. భక్తులు దీపాలు పెట్టిన తర్వాత ఖాళీ నూనె డబ్బాలు, వేస్ట్ పేపర్లు డస్ట్బిన్లో కోవాలన్నా భక్తులు గమనించాలి. భక్తులారా, స్వామి ఎదురుగా అఖండ దీపం ఎత్తిపోతున్నారమ్మా. ఎవరైనా భక్తులు నూనె కానీ సమర్పించవచ్చు. స్వామివారి ఎదురుగా కుండలో అఖండ వస్తు పెట్టున్నారు, నూనె కానీ సమర్పించవచ్చు. చాలా మంది కిందకి వెళ్ళిపోతున్నారన్న భక్తులు స్వామివారి ఎదురు.
అవంతి నగరం శివతేజమయం శివమహిమలకు నిలయం. శివ ఓం నమః శివాయ. మహోకాల ఈశ్వరుడే నిఖిల వింధ్య పర్వతుని అమిత భక్తిని శివుడు మెచ్చి కరుణించే. శివ ఓం నమః శివాయ. అమరేశ్వర ఓంకారలింగం భువిని వెలసి అలరించే. హర ఓం నమః శివాయ.